హలో అండి అందరికీ, ఈరోజైతే మీకు నేను ఒక మూడు రకాల పచ్చళ్ళు చూపిద్దాము అనేసి అనుకుంటున్నాను. మూడు రకాలు మూడు డిఫరెంట్ అండి. ఇందులో వేసే కారాలు కూడా డిఫరెంట్ కారాలు. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి గోంగూర అండి. దీనికి పచ్చిమిర్చి యూజ్ చేసి గోంగూర రోటి పచ్చడి చేశాను. రెండోది వచ్చేసి క్యాలీఫ్లవర్ అండి, దీనికి కారపొడితో చేశాను. మూడోది వచ్చేసి తోటకూర పచ్చడి అండి, దీన్ని ఎండి మిరపకాయలతో చేశాను. ఈ మూడు రెసిపీస్ పెట్టాను, చూడండి. మనం చేసుకునే పచ్చడిలో ఫస్ట్ గోంగూర పచ్చడి అండి. దీన్ని ఏం లేదు, గోంగూరను పచ్చిమిర్చిని కలిపి ఉడికించుకోవాలండి. దీనికి అసలు ఒక్క చుక్క కూడా ఆయిల్ ఉండదు. రోటి పచ్చడి అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఇవి రెండు మంచిగా ఉడకాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని ఉడికించుకోవాలండి. రెండు పచ్చిమిర్చి గోంగూర మంచిగా కలిపేసుకొని సిమ్ములో ఉడికించుకుంటే మంచిగా ఉడుకుతుంది. దీన్ని రోట్లో వేసి దంచుకుంటే సూపర్ టేస్టీ పచ్చడి అండి, చాలా బాగుంటుంది ఈ పచ్చడి. అసలు దీనికి చుక్క ఆయిల్ కూడా అవసరం ఉండదు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చూడండి, ఇలా దగ్గరికి ఉడికిపోవాలండి. ఇప్పుడు దీన్ని రోట్లో వేసి పచ్చడి చేసుకోవడమే. జీలకర్ర, పచ్చడికి సరిపడా సాల్ట్ వేసి ఫస్ట్ బాగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి గోంగూర వేసేయాలండి. వేసి మంచిగా మెత్తగా దంచుకోవాలి. చూడండి, చట్నీ ఇలా మెత్తగా అయ్యాక ఇందులోకి ఆనియన్ కొంచెం కట్ చేసేసుకొని వేసుకొని దంచుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఆనియన్ వేసుకుంటే గోంగూర పచ్చడిలో. మీలో ఎంతమందికి ఆనియన్ ఇలా వేసుకుంటే ఇష్టమా, లేకుంటే కట్ చేసుకొని రైస్ తినేటప్పుడు తింటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా అయితే బాగుంటుందండి, దాని స్పైసీనెస్ మొత్తం చట్నీకి తగులుతుంది, చట్నీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అంతే, మన గోంగూర రోటి పచ్చడి రెడీ. గోంగూర రోటి పచ్చడి spicy spicy yummy yummy tasty tasty. ఇలా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మన రెండో పచ్చడి అండి, క్యాలీఫ్లవర్ పచ్చడి. దీనికోసం అయితే ఫస్ట్ వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా మరుగుతున్న వాటర్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసేసి ఒక టెన్ మినిట్స్ వరకు ఇందులోనే ఉంచాలి. ఇవి ఎక్కువ పర్సెంట్లో వేసుకుంటే నిల్వ పచ్చడిలా కూడా యూజ్ అవుతుందండి. నేనైతే ఇప్పుడు కొంచెమే వేస్తున్నాను. దీనికి కాంబినేషన్ అయితే ముద్దపప్పు అయితే సూపర్గా ఉంటుందండి ఈ పచ్చడికి. చూడండి, ఇలా నాననివ్వాలి. ఒక టెన్ మినిట్స్ నానాక దీన్ని మళ్ళీ దీని ప్రిపరేషన్ చూద్దాం. చూడండి, ఇలా ముక్కలు మంచిగా వేడి నీళ్ళలో నానాయండి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకున్న వెల్లుల్లి, టేస్ట్ సరిపడా సాల్ట్, కొంచెం మెంతి పొడి, కొంచెం ఆవపొడి, టేస్ట్కి సరిపడా కారం, కొంచెం ఒక్క నిమ్మకాయ రసం అండి, ఒక నిమ్మపండుది రసము, కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్, చిటికెడు ఇంగువ. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి అన్నీ కలిసేలాగా. కానీ ఇది సూపర్ పచ్చడి అండి, ఎంత టేస్ట్ ఉంటుందంటే మీరు ఉట్టి రైస్లో తినచ్చు. దీనికి కాంబినేషన్ ముద్దపప్పు అండి. ముద్దపప్పు వేసుకొని ఇది వేసుకొని తింటే అస్సలు వదిలిపెట్టరు, అంత సూపర్గా ఉంటుంది ఈ చట్నీ. ఒకసారి ట్రై చేయండి. దీన్ని నిల్వ కూడా వేసుకోవచ్చు అండి. నిల్వ పచ్చడిలాగా కూడా మనము క్యాలీఫ్లవర్ మనకు తక్కువ రేట్లో వచ్చినప్పుడు తెచ్చేసుకొని వేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు కూడా బయట ఉంచినా కూడా పాడవదండి. కొంచెం నిమ్మరసం ఎక్కువగా వేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. ఇంతే అండి, మన క్యాలీఫ్లవర్ పచ్చడి రెడీ. చూడండి, చూడడానికి ఎంత సూపర్గా ఉందో, ఇంకా తింటే ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. కూర పచ్చడి కోసం ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే ఒక మీడియం సైజు తోటకూర కట్ట తీసుకున్నాను, అందుకోసం ఒక ఐదు ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. ఎండుమిర్చి ఇలా ఫ్రై అయ్యాక అందులోకి ఒక నాలుగు ఎల్లిపాయ రెబ్బలు, కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇలా ఫ్రై ఫ్రై అయిన వాటిని మిక్సీ జార్లోకి తీసేసుకొని తోటకూరను కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర వేసేయాలండి. మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి తోటకూర కూడా. కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి ఇందులో. మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి తోటకూరను, పచ్చి వాసన లేకుండా. చూడండి, ఇలా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇంకొంచెం ఫ్రై అయితే దీన్ని మనం చట్నీ చేసుకోవడమే అండి. చూడండి, తోటకూర మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చట్నీ చేద్దాం. చట్నీ కోసం ఫస్ట్ ఎండుమిర్చి ఫ్రై చేసుకున్నాం కదండి, అందులో టేస్ట్ సరిపడా సాల్ట్ వేసేసి మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, ఇలా పౌడర్ చేసేసుకొని ఈ ఫ్రై చేసుకున్న తోటకూరను ఇందులో వేసేసుకోవాలండి. మన తోటకూర పచ్చడి రెడీ అండి. చూడండి, నేను తాలింపు అవసరం లేదు, ఇలానే బాగుంటుంది. సూపర్ టేస్టీ, వేడి వేడి అన్నం తింటే సూపర్గా ఉంటుంది. చూడండి, మన టేస్టీ టేస్టీ మూడు పచ్చళ్ళు ట్రై చేయండి. ఇలా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.